డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. కుటుంబం అంటే భార్య భర్త, ఇద్దరు లేక ముగ్గురు పిల్లలు అనేది మన యొక్క భారతీయ సంస్కృతి సంప్రదాయం. అయితే ఈ భార్యాభర్తలు పెద్దయ్యాక, వాళ్ళ పిల్లలు పెద్దయ్యాక వివాహాలు అవి జరిపించేసిన తర్వాత వీళ్ళిద్దరే ఉండేటువంటి పరిస్థితి వస్తుంది. అప్పుడు వాళ్ళ యొక్క స్థితిగతులు ఏమిటి, వాళ్ళ పరిస్థితులు ఏమిటి అనేది మనం ఒక్కసారి ఆలోచించి గమనించినట్లయితే, రెండు వేల పన్నెండులో రోచెస్టర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ శాస్త్రవేత్తలు ఈ భార్యాభర్తల మీద పరిశోధన చేశారు. రెండు వేల పన్నెండులో చేసి కొన్ని విషయాల్ని వాళ్ళు సమాజానికి అందించారు. ఏమిటి అని అంటే, భార్యాభర్తలు ఇద్దరు ఉన్నప్పుడు భర్త చనిపోతే భార్య ఎలా ఉండగలుగుతుంది, భార్య చనిపోతే భర్త ఎలా ఉండగలుగుతాడు అనే విషయం మీద వాళ్ళు అధ్యయనం చేశారు. చేస్తే కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఏమిటి అని అంటే, భర్త చనిపోతే భార్య ఉండగలదు, జీవించగలదు, బాధపడకుండా. భర్త లేడనే బాధ ఎటు ఉంటుంది, కానీ ఉండగలదు. కానీ భార్య చనిపోతే భర్త జీవించలేడు ఎక్కువ కాలం అనేది నిర్ధారించారు. ఎందుకని అని మనం విపులంగా వివరాల్లోకి వెళ్తే, ఒక ఉద్యోగి ఆఫీస్కి వెళ్ళటానికి ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరి వెళ్ళిపోతాడు. రాత్రి వచ్చేసరికి తొమ్మిది పది అవుతుంది. అంటే పన్నెండు పదమూడు గంటల పాటు ఆఫీసులో పనిచేస్తాడు. లేదు ఒక టీచరు, ఒక లెక్చరరు, ఒక ప్రొఫెసరు పిల్లలతోటి పాఠాలు చెప్తూ కాలం గడుపుతాడు. ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చి భోంచేసి పడుకుంటాడు.
మరి ఈ కాలం అంతా కూడా, ఈ పగలంతా కూడా భార్య ఇంట్లో ఒంటరిగానే ఉంటుంది. ఇది ఇక్కడ సైంటిస్టులు గమనించింది. ఒంటరిగానే జీవించిందిగా. అలాగా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పురుషుడు భర్త లేడుగా, తనకు తోడుగా ఆఫీస్కనో వ్యాపారానికనో బిజినెస్కనో బయటికి వెళ్ళిపోయాడు. తను ఒంటరిగానే ఉంది. ఇంట్లో పనులు చేసుకుంటూ, పిల్లల్ని సముదాయించుకుంటూ, ఇంటి పనులు చేసుకుంటూ తను ఒక్కతే ఉంది. అంటే భార్య అనేటువంటి ఒక క్యారెక్టర్ ఇక్కడ ఉదయం నుంచి రాత్రి వరకు భర్త వచ్చేంత వరకు ఒంటరిగానే జీవించటానికి పెళ్ళైన దగ్గర నుంచి అలవాటు పడింది అని సైంటిస్టులు ప్రూవ్ చేశారు. కానీ ఈ భర్త అనేటువంటి వాడు ఆఫీస్కి వెళ్ళినా వ్యాపారానికి వెళ్ళినా, వ్యాపారస్తుడు అనుకుందాం, బిజినెస్ మ్యాన్, కస్టమర్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటాడు, వాళ్ళకి కావాల్సిన సరుకులు ఇస్తూ ఉంటాడు, వాళ్ళతో జరిగింది అక్కడ. అంటే మనుషుల మధ్య ఉంటాడు పురుషుడు అనేవాడు, భర్త అనేవాడు. ఒక స్త్రీ భార్య ఇంట్లోనే నాలుగు గోడల మధ్య ఇంటి పని చేసుకుంటూనే ఉంటుంది పొద్దస్తమానం. కాబట్టి తన వంట తను చేసుకోగలుగుతుంది. భర్త వచ్చిన తర్వాత రాత్రికి ఇద్దరు కలిసి భోంచేస్తారు, ఉండగలుగుతుంది. కానీ భార్య చనిపోయింది అనుకుందాం, భర్త వంట చేసుకోలేడు. మరి లెక్చరర్గా ఉన్నప్పుడు, టీచర్గా ఉన్నప్పుడు పిల్లలతోటి ఉన్నాడు, టీచర్స్తో కలిసి ఉన్నాడు. వ్యాపారస్తుడు కనుకైతే కస్టమర్స్ తోటి ఎప్పుడు నిరంతరం ఉదయం నుంచి రాత్రి వరకు వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో కలిసిమెలిసి ఉన్నాడు. అలాంటి వ్యక్తి సడన్గా వ్యాపారం మానేశాక, ఉద్యోగం మానేశాక ఇంట్లోకి వచ్చినప్పుడు, ఇంట్లో భార్య లేనప్పుడు ఒంటరి వాడైపోయి ఎంతసేపు టీవీ చూస్తాడు, ఎంతసేపు పేపర్ చదువుతాడు, వంట చేసుకోలేక పని మనిషిని పెట్టుకొని వంట మనిషిని కొంతమంది కొంతమంది అయితే మెస్సుల్లో తింటూ, వయసు పెరిగిన తర్వాత మెస్సు భోజనం సరిపడదు. రెండు, మెస్సుకు వెళ్ళి రావటానికి కూడా ఓపిక ఉండదు. డెబ్భై ఏళ్ళు దాటిన తర్వాత మెస్సుకు వెళ్ళి రాలేడు, టూ వీలర్ నడపలేడు, కారు నడపలేడు, ప్రతి చిన్న విషయానికి టూ వీలర్ తీయలేడు. వయసు ఎక్కువైపోతూ ఉంది, నడవలేని పరిస్థితి వస్తుంది, కర్ర వస్తుంది చేతికి. ఆ టైంలో పని మనిషిని పెట్టుకొని వంట చేయించుకొని తినాలి. పని మనిషి వంట చేసి వెళ్ళిన తర్వాత ఒక్కడే ఉంటాడు. ఎంతసేపు అని టీవీ చూస్తాడు, ఎంతసేపు అని ఫోను మాట్లాడతాడు, ఎంతసేపు అని పేపర్ చదువుతాడు. ఆ టైంలో భార్య గుర్తొస్తుంది. ఎంతసేపు అని పిల్లలతో మాట్లాడతాడు? పిల్లలు వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు, ఎప్పుడు పడితే వాళ్ళు మాట్లాడటానికి వాళ్ళు ఉండరు అందుబాటులో. ఎప్పుడో ఎనిమిది తొమ్మిది తర్వాత రాత్రిపూట వాళ్ళతో మాట్లాడాలి. మాట్లాడేటువంటి సమయం వాళ్ళకు ఉండదు.
ఈయన ఆ టైంలో మాట్లాడటానికి ఈయనకుండదు, ఓపిక అయిపోయి పడుకోవాలనిపిస్తుంది. కాబట్టి ఆ ఒంటరి జీవితం భయంకరమైంది అని ఈ శాస్త్రవేత్తలు తేల్చారు. అందుకనే చూడండి, ఒక ఉద్యోగి రిటైర్ అయిన రెండు మూడు సంవత్సరాలకే ఆఫీస్లో ఉన్నప్పుడు జనమందరి మధ్య, ఎంప్లాయీస్ మధ్య, తోటి సహోద్యోగుల మధ్య అద్భుతంగా కాలం గడిపినటువంటి వ్యక్తి, మరి ఒక లెక్చరర్, ఒక టీచరు, ఒక ప్రొఫెసరు పిల్లలతో చక్కగా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అద్భుతంగా పాఠాలు, కొన్ని వేలు లక్షల మంది పిల్లలకి పాఠాలు చెప్పినటువంటి వ్యక్తి రెండు సంవత్సరాల రిటైర్మెంట్ సమయంలో దిగాలు పడిపోయి ఏదో అయిపోయింది, అంతా కోల్పోయాను అని చెప్పి భార్య లేనటువంటి లోటుకి భంగపాటుకు గురై, కుంగుబాటుకు గురై చనిపోయినటువంటి పరిస్థితి. ఆరోగ్యం నెల నెలకి ఒక నెల గడిచే కొద్దీ ఆరోగ్యం రకరకాల లోపల ఉన్నటువంటి అన్ని బీపీలు, షుగర్లు, హార్ట్ ప్రాబ్లము, నర్వస్ ప్రాబ్లము ఇవన్నీ వచ్చి పిల్లలు లేరు, భార్య లేదు, నేనెందుకు బతకటం, నేను ఎవరి కోసం బతకాలి, ఇది ఇక్కడ ప్రశ్న వేసుకుంటాడు. భార్య చనిపోయింది, పిల్లలు దూరంగా ఉన్నారు. ఇక్కడ ఇంకో సమస్య ఏంటి, ఇప్పుడు అందరూ ఇతర దేశాలకు పంపించేటువంటి కల్చర్ ఎక్కువైంది. వాళ్ళు కనీసం నెలకొకసారి వచ్చే పరిస్థితి లేదు. అదే మనకి ఇక్కడ అందుబాటులో ఒక వంద కిలోమీటర్ల దూరంలో, ఒక రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటే నెలకు ఒకసారో రెండు నెలలకు ఒకసారో పిల్లలు, కూతురు కానీ కొడుకు కానీ కోడళ్ళు వీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాంటి అవకాశాలు వాళ్ళు లేవు. సుదూర ప్రాంతాలకి పిల్లలు ఉద్యోగాల కోసం వెళ్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఎక్కడుంటున్నారంటే ఓల్డేజ్ హోమ్లోనే ఉంటున్నారు. ఓల్డేజ్ హోమ్లో ఉన్నంతకాలం ఉంటారు, బ్రతికినంతకాలం బతుకుతారు, వాళ్ళకి డబ్బులు ఇస్తారు, వాళ్ళు భోజనం పెడతారు. అక్కడ కూడా భార్య చనిపోతే భర్త, భర్త చనిపోతే భార్య, ఒంటరిగా గదిలో పగలంతా అందరితో కలిసి ఉంటారు, బాగానే ఉంటుంది, టీవీలు, పేపర్లు, కొలీగ్స్ ఉంటారు, ఓకే. రాత్రిపూట వాళ్ళకు ఆలోచనలు వస్తాయి. భర్త గురించి ఆలోచనలు భార్యకి, భార్య గురించి ఆలోచనలు భర్తకు వస్తాయి. అప్పుడు మానసికంగా కుంగుబాటుకు గురవుతారు అనేటువంటిది మానసిక శాస్త్రవేత్తలు నిర్ధారించారు. ఇది మనం చెప్పినంత తేలిక కాదు. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, తప్పదు కదా, పుట్టినవాడు గిట్టక తప్పదు కదా, మనం చేయగలిగింది ఏముంది అనేటువంటి చెప్పి వెళ్ళిపోతుంటారు. వచ్చి ఓల్డేజ్ హోమ్లో ఉన్నా అంతే, ఇంట్లో ఉన్నా అంతే, వస్తారు, చెప్తారు, మాటలు చెప్తారు, వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఈయన పరిస్థితి ఏమిటి? చెప్పినంత తేలిక కాదు ధైర్యంగా ఉండటం అనేటువంటిది. చెప్పినంత తేలిక కాదు. డాక్టర్ దగ్గరికి ఎవరు తీసుకెళ్తారు? ఏదో ప్రాబ్లం వచ్చింది, ఎవరు తీసుకెళ్తారు ఇతన్ని? డెబ్బై ఐదేళ్ళు అనుకుందాం, ఎనభై ఏళ్ళు అనుకుందాం, ఒంటరి జీవితం. ఇలాంటి వ్యక్తి తప్పనిసరిగా కుంగుబాటుకు గురవుతాడు, ఇబ్బంది పాలవుతాడు, అనారోగ్యం పాలవుతాడు అనేటువంటి శాస్త్రవేత్తలు నిర్ధారించారు. అందుకనే మనం ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. సినీ నటుడు రంగనాథ్ గారు భార్య డాబా మీద నుంచి కింద పడిపోయినప్పుడు కదలలేని పరిస్థితిలో మంచం మీదనే, బెడ్ మీదనే ఉన్నప్పుడు పద్నాలుగు సంవత్సరాల పాటు ఆవిడకి సేవ చేశాడు. ఆ రోజుల్లో భార్యకి సేవ చేసినటువంటి భర్తగా ఆయన్ని చాలామంది మన సమాజంలో ఒక మోడల్గా చెప్పుకునేవాళ్ళు. అలాంటి వ్యక్తే ఆవిడ చనిపోయిన తర్వాత జీవించలేకపోయాడు. ఆయన చివరికి మనస్తాపానికి గురై సూసైడ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఒక గొప్ప నటుడు, ఒక గొప్ప రచయిత సూసైడ్ చేసుకోవటం ఏమిటి అంటే, పిల్లలు ఉన్నారు, ఉన్నప్పటికి కూడా వాళ్ళ యొక్క నిరాదరణ కావచ్చు, భార్య లేని లోటుకి తట్టుకోలేక సూసైడ్ చేసుకున్న సందర్భం. అలాగే ప్రముఖ చిత్రకారుడు బాపు గారు కూడా భార్య చనిపోయిన రెండేళ్లలోపే ఆయన కూడా మరణించారు. అంటే ఇక్కడ ఏం చెప్పుకోవాలంటే, భార్య చనిపోతే భర్త ఎక్కువ కాలం జీవించటానికి అవకాశం లేదు, ఉండటం లేదు, ఉండలేకపోతున్నారు అనేది మనం చెప్పుకోవాలి. ఇక్కడ ప్రతి భర్తకు భార్య దేవతా స్వరూపం అని భావిస్తారు సహజంగా. అందుకనే మన దేశంలో ఒక సూక్తి కూడా ఉన్నది, ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవతః. ఏ దేశంలో అయితే స్త్రీలు పూజించబడతారో, గౌరవించబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారు అని చెప్పి శాస్త్రకారులు చెప్పారు. అదే కావచ్చు కారణం కావచ్చు ఇక్కడ. అందుకనే స్త్రీ లేనటువంటి, అందుకనే ఇంగ్లీష్లో కూడా సరదాగా ఒక మాట చెప్తారు, there is no life without wife అని. There is no life without wife. భార్య లేకపోతే అది జీవితమే కాదు, భార్య లేకపోతే అది కుటుంబమే కాదు, పిల్లల్ని తీర్చిదిద్దేది. అందుకని మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు, ప్రతి వ్యక్తికి మొదటి పాఠశాల ఇల్లు, మొదటి గురువు తల్లి. ఇవి గోల్డెన్ వర్డ్స్ ఇవి. ప్రతి వ్యక్తికి మొదటి పాఠశాల ప్లే స్కూల్ కాదు, ఇవాళ ప్లే స్కూల్ అయింది కాదు, తప్పు. మొదటి పాఠశాల ఇల్లే. ఇంట్లో పెద్దవాళ్ళు చేసేటువంటి పనులను చూసి నేర్చుకుని వాళ్ళు మాట్లాడేటువంటి మాటల్ని విని వీడు మాట్లాడటానికి ట్రై చేస్తాడు. రెండేళ్ల వయసు నుంచే మాటలు మాట్లాడటానికి ట్రై చేస్తారు ఎవరైనా, అబ్బాయి కానీ అమ్మాయి కానీ. అందుకనే మొదటి పాఠశాల ఇల్లు, మొదటి గురువు తల్లి. అత్త, మామ, అక్క అని అనిపిస్తుంది వాడి చేత. ఆ పెదాలు లిప్ మూమెంట్ని బట్టి ఆ పిల్లోడు అనుకరించి ఆ పదాలని అంటూ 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 మెల్లమెల్లగా పదాలు తాత, అమ్మ అనేది నేర్చుకుంటాడు వాడు. అందుకనే తల్లే మొదటి గురువు. ఇది అందరం అర్థం చేసుకోవాలి. అలాంటి మొదటి గురువు ఒక భార్యగా, పిల్లలకి ఒక తల్లిగా, మనవళ్ళు మనవరాళ్ళకి ఒక అమ్మమ్మగా, ఒక నానమ్మగా పాత్ర పోషించినటువంటి స్త్రీ ఎడబాటైనప్పుడు పురుషుడు, భర్త జీవించటం కష్టం. అయినప్పటికీ ఇందాక మనం చెప్పుకున్నట్టు మాటలు చెప్పడం తేలికే కానీ కానీ కొంతమంది అంటారు గుండెను రాయి చేసుకొని ఉండండి, ధైర్యం తెచ్చుకొని ఉండండి, ఇవి చెప్పటం వరకే. అందుకని రెండు వేల పన్నెండులోనే రోచెస్టర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ శాస్త్రవేత్తల యొక్క పరిశోధనలో ఇది బయటపడింది. ఏదేమైనా ఆ ఎడబాటుని, ఆ లోటుని మనం తీర్చలేం కాబట్టి ధైర్యంగానే డాక్టర్ యొక్క సలహాలతోటి మంచి ఫుడ్డు, మంచి ఆరోగ్యాన్ని చూసుకుంటూ మరికొంతకాలం పాటు సాధ్యమైనంత వరకు జీవించడానికి అవకాశాన్ని వెతుక్కోవాల్సిందిగా ఈ సీనియర్ సిటిజన్స్ లేకపోతే భార్యావియోగం కలిగినటువంటి భర్తలకు నేనిచ్చేటువంటి సలహా. ఈ నాలుగు మాటలు విన్నందుకు shoaptv టీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం.